అన్ని లోకాల్లో ఉండే వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, కానీ భూలోకంలో ఉండేటటువంటి మనుషులు మాత్రం చాలా దుఃఖాలు అనుభవిస్తున్నారట. ఏ ఇంట్లోనూ కూడా సుఖం లేదుట, ఏ ఇంట్లోనూ మనశ్శాంతి లేదుట. ఒకళ్ళింట్లో ఆయుష్ ఉంటే కనుక, ఒకళ్ళింట్లో డబ్బు ఉంటే కనుక ఆరోగ్యం ఉండటం లేదు, డబ్బు ఉంటే ఆరోగ్యం ఉంటే సంతానం ఉండటం లేదు, అన్నీ ఉంటే అంటూ అనేక రకాల ధ్యాన శ్లోకాలన్నీ చేసేసరికి విష్ణుమూర్తి వారు లేచారు. లేచి నారద మహర్షి, నువ్వు వచ్చినటువంటి కారణం ఏమిటయ్యా అని అడిగాడు. అడిగితే అప్పుడు నారద మహర్షి చెప్తున్నాడు, అయ్యా నీకు తెలియని విషయం. అప్పుడు విష్ణుమూర్తి వారు నారద మహర్షిని చూసి చాలా చక్కని విషయాలు అడిగేవయ్యా, వచ్చి నమస్కారం చేయండి, రెండో అధ్యాయం ప్రారంభం చేసుకుందాం. అయితే మొట్టమొదటి నారాయణ స్వామి వ్రతం ఒక వ్రతం ఉంది. ఆ వ్రతాను అయితే ఏమిటి సత్యనారాయణ స్వామి వ్రతం? ఎలాగైతే విష్ణుమూర్తి వారు నారద మహర్షి చెప్పారో అలాగే ఈ సన్యాసి కూడా బ్రాహ్మణుడికి ఏమీ లేదా, బంధువుల్ని బ్రాహ్మణుల్ని పిలుచుకొచ్చి పూజా సామాగ్రి అంతా తెచ్చుకొని చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం వచ్చేట. ఆచరించి ప్రసాదాన్ని తీసుకుని కథాక్షతలు నెత్తి మీద వేసుకున్నట్ట. ఈ రకంగా వ్రతం అంతా పూర్తి చేసిన తర్వాత కొంతకాలానికి సత్యనారాయణ స్వామి వారి యొక్క మహిమ చేత, ఆయన అనుగ్రహం చేత తెలియకుండా ఆయనకి విపరీతంగా ఐశ్వర్యం వచ్చిందిట, వివాహమైందిట, సంతానం కలిగారట. చాలా తక్కువ సమయంలోనే చాలా ఐశ్వర్యవంతుడయ్యారు.
సంయుక్తే వణికన్యే నమస్తే శీతలాపాంగి శంకరీ తే నమో నమః. నమస్తే జగన్మాత నమస్తే కామదాయిని నమస్తే భక్తనిలయుద్ధ సంసేవ్యే నమస్తే నమో నమః. నమస్తే భక్త సంరక్షే దీక్షా సంబంధ సంకణే నమస్తే సర్వకామ్యార్థ వరదే తే నమో నమః. దేవి.
శ్రీలలితా సహస్రనామ స్తోత్రం. ఆయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్త.
ఓం సౌందర్యనిలయాయై నమః. ఓం సర్వహితాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నిత్యముక్తాయై నమః. ఓం సర్వసౌఖ్యప్రదాయై నమః. ఓం సకలధర్మోపదేశకారిణ్యై నమః. ఓం పాపహారిణ్యై నమః. ఓం విమలాయై నమః. ఓం ఉదారాయై నమః. ఓం అగ్నిప్రవిష్టాయై నమః. ఓం ఆదర్శవీరమాత్రే నమః.
సంకల్పమై మణిదీపము.
నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్యమాత వందనాలు. ఆ ఆర్యవైశ్యమాత వందనాలు.
ఇక్కడ చూడు, అమ్మమ్మ చూడు.